కళ్యాణ్తో ఇమ్ము మంతనాలు. మరోవైపు కళ్యాణ్తో నామినేషన్స్లో జరిగిన దాని గురించి ఇమ్ము డిస్కస్ చేశాడు. రే నాకు అర్థమైందిరా నీ రీజన్ అని ఇమ్ము అంటే క్లియర్ కట్గా ఒక్క పాయింట్ కూడా మిగల్చలేదన్న రమ్య ఒక్కటి కూడా అంటూ కళ్యాణ్ చెప్పుకొచ్చాడు. కళ్యాణ్, నేను నీకు ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తాను. తనూజ మీద నాకు ఒక పాయింట్ ఉందంతే, మిగతా వాళ్ళు ఎవరితోటి నాకు గొడవలు లేవు. ఎందుకంటే నేను అందరితో ఒకేలా ఉంటాను కాబట్టి. నేనేం సేఫ్ గేమ్ ఆడట్లేదు. సేఫ్ గేమ్ ఆడేవాడినే అయితే తనూజాని నామినేట్ చేస్తానని ఈ రోజు నీకు చెప్పను అని ఇమ్ము అన్నాడు. నేను కూడా అదే చెప్పాను కదన్నా, నీకు చెప్పి కూడా నేనెందుకు వ్యతిరేకంగా చేస్తాననుకున్నావు అని కళ్యాణ్ అన్నాడు. రేయ్, తనూజ నాకు క్లోజ్ ఫ్రెండ్, వీడు నామినేట్ చేస్తే బాధపడుద్దో లేదో తెలీదు, కానీ నేను చేస్తే బాధపడుద్ది. తర్వాతైనా నేను సర్ది చెప్పుకుంటా, నువ్వు ఆడేది సేఫ్ గేమ్లా కనబడుతుంది చూసుకో అని అంటూ డీమాన్తో అన్నాడు ఇమ్ము. నేను తనూజాని ఎప్పుడో వదిలేశాను, అది మైండ్లో పెట్టుకొని ఇంకా ఏమైనా పాయింట్స్ దొరుకుతాయా అని చూస్తుంటే నువ్వొచ్చి తనూజాని నామినేట్ చేస్తా అంటే షాక్ అయ్యా. అందుకే అడిగాను, నీ నుంచి నాకు సారీ వద్దు, నువ్వు నన్ను నామినేట్ చేసినా సంజన గారిని నామినేట్ చేసినా ఓకే, కానీ తనూజ గురించి రమ్య చెప్తే ఒకలా ఉంటది, కళ్యాణ్ చెప్తే ఒకలా ఉంటది, ఇదే నా పాయింట్ రా, వేరే ఏం లేదు అని కళ్యాణ్తో అన్నాడు ఇమ్ము. ఇంతలో డీమన్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే మళ్ళీ ఇమ్ము కళ్యాణ్ మాట్లాడుకున్నారు. నీరు పోసి పెంచినట్లయింది చచ్చిపోతున్న మొక్కకి, నీరు పోసి పెంచినట్లయింది. పోనీ ఈ వారం నుంచి నువ్వు గమనించు, జెన్యూన్ గా ఉంటుందో లేదో అంటూ తనూజ గురించి అన్నాడు ఇమ్ము. నేను అసలు ఎప్పుడో వదిలేసా అన్నా, నేను పట్టించుకోవట్లేదు అని కళ్యాణ్ షాక్ ఇచ్చాడు. నువ్వు నామినేషన్ చేస్తే నీ మీద ఉన్న ఇంప్రెషన్ పోతుంది కళ్యాణ్, నీకు అర్థం కావట్లేదు అని ఇమ్ము సలహా ఇచ్చాడు. నాకేంటి మధ్యలో తనుజ వర్సెస్ ఇమాన్యుల్. మరోవైపు దివ్యతో వాష్రూమ్ ఏరియా దగ్గర తనుజ మాట్లాడింది. వాడు అదే కళ్యాణ్ నన్ను నామినేట్ చేయలేదని చెప్పి వాయిస్ రైజ్ చేసి మాట్లాడటానికి అంతలా ఏముందో నాకు అర్థం కాలేదు, నాకు అర్థమే కాలేదు ఆ పాయింట్ అని తనుజ చెబుతుంటే ఇమ్ము వెనకాల వచ్చి నిల్చున్నాడు. దీంతో అదేదో తనతోనే చెప్పు అని దివ్య సైగ చేసింది. వద్దురా నాకు అక్కర్లేదు అని తనుజ సీరియస్ అయింది. తనుజాని నామినేట్ చేయడానికి నా దగ్గర పాయింట్స్ ఉన్నాయని కళ్యాణ్ వచ్చి చెప్పాడు అని ఇమ్ము చెబుతుంటే తనుజ మధ్యలో మాట్లాడింది. దీంతో తనుజ, నేనే క్లారిటీగా చెప్తున్నా, నా నామినేషన్ పాయింట్ నీ మీదే ఉంది, నాకు నువ్వు నామినేట్ అవ్వాలని ఉంది అంటూ ఇమ్ము డైరెక్ట్గా చెప్పాడు. అది చెప్పాల్సింది అని తనుజ అరిస్తే, చెప్పా కదా నేనేమన్నా భయపడ్డానా ఏంటి, నాకు నీది సేఫ్ గేమ్లా అనిపించింది, దివ్య నీకు అనిపించలేదా అని ఇమ్ము క్వశ్చన్ చేశాడు. నాకు అనిపిస్తుంది నీది సేఫ్ గేమ్ అని తనుజ అంది. అయితే నామినేట్ చేయి నన్ను అని ఇమ్ము ముఖం మీద చెప్పాడు.
తనూజకి రమ్యని నామినేట్ చేయాలని ఉంది, రమ్యకి తనూజ మీద ఉంది. మరి రమ్యని ఆపేస్తే నేను పార్షియాలిటీ చూపించినట్లవుతుంది, అందుకే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు నాకేంటి అని ఇచ్చా. ఇప్పుడు అందరినీ ఆపేసి ఇలా చే అలా చే అని నేను చెప్తానా, నాకేంటి అవసరం అంటూ దివ్యతో అన్నాడు ఇమ్ము.